బుల్లితెర నుంచి వెండితెరకు వచ్చి సక్సెస్ అవడం అంటే అంత ఈజీ కాదు. అసలు ఒక ఇమేజ్ రావడమే కష్టం, వచ్చిన ఆ ఇమేజ్ మార్చుకోవడం మరింత కష్టం. గత కొన్నేళ్ల నుంచి ప్రదీప్ యాంకర్గా ఒక గుడ్ ఇమేజ్ సంపాదించుకున్నాడు. యాంకర్ ప్రదీప్ హీరోగా, దీపికా పిల్లై హీరోయిన్గా నటించిన సినిమా అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి. జబర్దస్త్ వంటి సూపర్ హిట్ షోలను డైరెక్ట్ చేసిన నితిన్ భరత్ తమ ఫస్ట్ సినిమాగా దీన్ని డైరెక్ట్ చేశారు. యాంకర్ ప్రదీప్ ఆయన స్నేహితులందరూ కలిసి సినిమా నిర్మించారు. టెలివిజన్లో యాంకర్ ప్రదీప్కున్న క్రేజ్తో పాటు రామ్ చరణ్ ఫస్ట్ టికెట్ కొనడంతో సినిమాపై ప్రేక్షకుల ఆసక్తి ఏర్పడింది. ఆడియన్స్ నుంచి పర్వాలేదు, బాగుందనే రేంజ్లో రెస్పాన్స్ సొంతం చేసుకుంది. కలెక్షన్లు కూడా జోరు చూపిస్తున్నాయి. మొదటి రోజు ఈ సినిమా వరల్డ్ వైడ్గా 85 లక్షల రేంజ్లో ఈ సినిమా వసూలు సంపాదించింది. రెండో రోజు 65 లక్షల రూపాయల వరకు వచ్చాయి. మూడో రోజు 50 లక్షలు, నాలుగో రోజు 57 లక్షల వసూళ్లు వచ్చాయి. ఐదో రోజు 60 లక్షల మేర కలెక్షన్స్ తీసుకువచ్చింది. ఇక ఈ సినిమా నేడు 22% ఆక్యుపెన్సీతో 54 లక్షల రేంజ్ కలెక్షన్స్ తీసుకురావచ్చంటున్నారు. ఈ సినిమా ఎంటర్టైన్మెంట్ కూడా ఎక్కువగా వర్కౌట్ అవ్వడంతో వీకెండ్లో మరింత గ్రోత్ కనిపించే అవకాశం ఉందంటున్నారు. స్టోరీ వైజ్ చూస్తే కృష్ణ యాంకర్ ప్రదీప్ హైదరాబాద్లో ఒక కన్స్ట్రక్షన్ కంపెనీలో సివిల్ ఇంజనీర్గా పనిచేస్తాడు. ఆంధ్ర తమిళనాడు బోర్డర్లో ఒక గ్రామంలో మరుగుదొడ్లు నిర్మించే కాంట్రాక్ట్ ఆ కంపెనీకి దక్కడంతో తన డ్రైవర్ సత్యతో కలిసి ప్రదీప్ ఆ ఊరికి బయలుదేరతాడు. అయితే ఊర్లోని 60 మంది కుర్రాళ్లకు గాను ఏకైక అమ్మాయి రాజా దీపిక ఉంటుంది. ఆమె నా గ్రామానికి అదృష్ట దేవతగా భావిస్తారు. ఆ 60 మంది కుర్రాళ్లలో ఎవరో ఒకరిని ఆమె వివాహం చేసుకోవాలని, ఆ వివాహం చేసుకున్న వారిని ప్రెసిడెంట్గా చేయాలని ఫిక్స్ అవుతారు. అయితే అనుకోకుండా రాజాను ప్రదీప్ కలవడమే కాకుండా మొదటి కలయికలోనే ముద్దు పెడతాడు. నెమ్మదిగా వారి మధ్య ప్రేమ చిగురిస్తుంది. ఆ తర్వాత ఏమైంది, కృష్ణారాజా ఒక్కటయ్యారా కాలేదా, వారి ప్రేమకు ఊరి వాళ్ళ రియాక్షన్ ఏంటనే విషయాలు తెలియాలంటే సినిమాను బిగ్ స్క్రీన్ మీద చూడాల్సిందే. అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమా పాయింట్ అయితే బాగుంది, డిఫరెంట్గానూ ఉంది. ఈ పాయింట్ చుట్టూ అల్లుకున్న నేపథ్యం, కథ, కథనం పూర్తిగా వినోదాత్మకంగా నడిచింది. సినిమాలో పెద్ద ఎమోషనల్ సీన్ లేవు కానీ కామెడీ బాగా వర్కౌట్ అయింది. కమెడియన్ సత్య, గెటప్ సీను బాగా నవ్వించారు. ఇక 30 రోజుల్లో ప్రేమించడం ఎలా సినిమా తర్వాత ప్రదీప్ హీరోగా నటించడంతో ఈ సినిమా ఏ విధంగా ఉంటుందని అందరిలో ఆసక్తి ఏర్పడింది. అభిమానులకు మంచి మీల్స్ అనే చెప్పాలి ఈ సినిమా. ఈ సినిమా స్టార్టింగ్ నుంచి ఫన్ మోడ్లోనే సాగింది. ఫస్ట్ హాఫ్ అంతా కామెడీతో ఆకట్టుకునేలా రాసుకున్నారు దర్శకుడు. ప్రదీప్ కృష్ణ పాత్రలో ఆకట్టుకున్నాడు.